హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది స్లాబ్ వేసిన దగ్గర నుంచి ఆరో రోజు అండి. ఆరో రోజు బాక్సులు పోయటం స్టార్ట్ చేసాము. ఎందుకంటే నీళ్లు తాగాలి కాబట్టి, నీళ్ళతో కట్టలు తప్పేవద్దు కాబట్టి మేము ఆరు రోజులు వెయిట్ చేసి ఆరో రోజు స్లాబ్ మీద బాక్సులు వేయటం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే అండి, వీడియో అనేది పూర్తిగా చూడండి. ఒకళ్ళేమో నీ తమ్మునేలు ఏం పెట్టినావు, నువ్వు కామెంట్ వీడియో ఏం పెట్టినావు అని చెప్పి అంటారు. అన్న ఫస్ట్ నువ్వు వీడియో మొత్తం చూసి తమ్నేలకు వీడియోకు సంబంధం ఉందా లేదా అని మాట్లాడన్న. ఓ సగం చూసి సగం సగం మైండ్ తోటి మీరు కామెంట్లు పెడితే కాదు కదా. అయినా ప్రతి కామెంట్కి నేను రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. వీడియో మొత్తం దయచేసి మొత్తం చూసి అందులో ఏమన్నా మిస్టేక్ ఉంటే అప్పుడు దయచేసి కామెంట్ పెట్టండి, అర్థమైందా అండి? అంతేగాని ఇప్పుడు ఎవరైనా కూడా ఒక వీడియో పెట్టారంటే దానికి ఏదో ఒక అర్థం ఉంటేనే వీడియో పెట్టడం జరిగింది. ఇవి వచ్చేసి మనం ఆరో రోజు పిల్లర్ బాక్సులు పోస్తున్నామండి. ఈ యాస్టీస్ మీరు పోసే కింద మనం ఎలా అయితే పోసామో అలాగే ఫస్ట్ మాత్రం కంపల్సరీ కార్నర్స్లో మాత్రం ఆయిల్ అనేది కంపల్సరీ పెట్టించుకోవాలి. ఆయిల్ పెట్టించుకోకపోతే మాత్రం మీకు కింద చెప్పినా కదండి, వాళ్ళు సుత్తితో తట్టినప్పుడు మూలాలు అనేది పోయి స్టార్టర్ అనేది నీట్గా రావు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకుని స్లాబ్ వేసిన దగ్గర నుంచి మినిమం ఒక ఐదు రోజుల తర్వాత మాత్రమే బాక్సులు పోసుకోవాలి. ఎందుకంటే తొందరగా తీసేస్తే స్లాబ్ నీళ్ళు తాగదు. దీనికి చూడండి ఎన్ని బస్తాలు సిమెంట్ అనేది, ఎనిమిది బస్తాలు సిమెంట్ వేయించానండి. ఎనిమిది బస్తాలు సిమెంటు ప్లస్ ప్రస్తుతానికి ఎనిమిది బస్తాలు కల్పించాను. దాని తర్వాత మళ్ళీ నాకు ఇంకో బస్తా అన్నర పట్టిందంటే తొమ్మిదిన్నర నుంచి పది బస్తాల వరకు పన్నెండు పిల్లర్లకి సిమెంట్ కంకర మాల పడుతుందండి. దీన్ని బట్టి మీరు అందాజుగా పోసి కల్పించుకోవచ్చు. కంకర మాలు పోసే విధానం కూడా ఆరు డబ్బాలు కంకర పోసుకోండి, ఏడు డబ్బాలు ఉసుక పోసుకోండి. అందువల్ల ఏమవుతుందంటే కంకర అనేది కొంచెం తక్కువ ఉంటే బాక్సులు అనేవి నీట్గా వస్తాయి. ఇంజనీర్లు సార్లు అయితే చెప్తారు సరిసమం ఉండాలని చెప్పని. సరిసమం ఉన్నప్పుడు ఏమవుతుందంటే కంకర అనేది కొన్ని చోట్ల స్టోన్ పెద్దగా వస్తుంది. స్టోన్ పెద్దగా వచ్చినప్పుడు మాత్రం సరిసమంగా పోసుకుంటే పిల్లర్ బాక్సులు అనేవి రావు. ఇప్పుడు చూడండి, వాళ్ళు మాల కలిపేటప్పుడు అలా మెత్తగా గుజ్జు గుజ్జుగా రావాలి. గుజ్జు గుజ్జుగా వచ్చినప్పుడు మాత్రమే మాల నీట్గా వస్తుంది. బాక్స్ పోసేటప్పుడు కూడా కంపల్సరీ వాటర్ పోసుకోవాలి. కింద వాటర్ పోయకపోతే ఏమవుతుందంటే స్టార్టర్ మనం ఆల్రెడీ పోసి ఉంటాము, దాని మీద సిమెంట్ వేసి ఉంటుంది కాబట్టి మనం కంకర మాల ఎప్పుడైతే మనం బాక్స్లో పోస్తామో ఆ పోసిన వెంటనే ఆ మాల అనేది నీరు మొత్తం గుంజేసుకుంటుందండి.
కావాలంటే చెప్పరాదు డబ్బు. ఐదులు అట్టియ్యను అట్ట
అప్పుడు ఏమవుతుందంటే కింద కార్నర్లో పిల్లలకు పొక్కలు వచ్చే అవకాశం ఉంటాయి బాగా.
అంటే పోతే పోతే ఏముంది అది ఆడ. నేను పోయిన కాడికి నాకు ఎంజాయ్ ఎక్కువ అవుతుంది, నాకు నా లెక్క వేరుకుంటుంది.
స్టార్టింగ్ మనం పోసి ఒక మూడు డబ్బాలు మాత్రమే కంపల్సరీ కురాయించాలి.
ఏందబ్బాయి మరి అని అనుకుంటున్నాను.
తర్వాత మీరు ఒక ఐదారు డబ్బాలకు ఒకసారి వేసుకున్నా కూడా ఏం కాదు,
పొడు పొడు ఫస్ట్ నాలుగైదు.
వంచలు నేర్చుకున్నావు.
ఇబ్బంది ఏమి ఉండదు. ప్రతి మూడు డబ్బాలకు ఒకసారి కంపల్సరీ కురాయిస్తూ ఉండాలి.
ఉంటే ఉండొచ్చు, తాగితే తాగొచ్చు, కానీ డబ్బులు లేకనే డబ్బులు
కురాయించకపోతే మాత్రం బాక్సులు అనేవి హోల్స్ వస్తాయి. హోల్స్ వచ్చినాయంటే మీకు చెప్పినా కదండి, మనకు సెప్టిక్ అయిన కాలు ఎలా ఉంటుందో అలా పరిస్థితి అయిపోతుందండి.
ఏం డబ్బులు కాదు.
అలా కాకుండా ఉండాలంటే మాత్రం కంపల్సరీ మీరు ఎప్పటికప్పుడు కురాయించుకోవాలి. బాక్స్ మొత్తం అయిపోయిన తర్వాత మా మేస్త్రి చూడండి తడుతున్నాడు. అలా పై పైన అండి కొట్టమన్నారు కదా, దమ్మ దమ్మ కొట్టుడు కాదు, అట్లా పై పైన కొడితే ఏమవుతుందంటే సైడ్లు మీకు ఎక్కడైనా మాలు పోకుండా ఉంటే మాలు మొత్తం పోయి మీకు నీ బాక్స్ అనేది నీట్గా వస్తుంది. దయచేసి మరొకసారి చెప్తున్నా అండి, మా యొక్క మేస్త్రి గారి బిల్డర్ గారి నెంబరు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైనా కూడా మాట్లాడదలుచుకుంటే ఆ నెంబర్కు కాల్ చేసి మాట్లాడవచ్చు. మీ అడ్రస్ ఎక్కడ, వర్క్ ఎక్కడ చేస్తున్నారని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. మీరు ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా వర్క్ చేర్చుకోదలుచుకుంటే ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుకోవాలన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేయండి. ప్రతి ఒక్క విషయం ఆయనకి, అంటే మీకు టైం ఉంటేనే, ఆయనకు టైం ఉంటేనే సమాధానం చెప్తారండి. అంటే టైం పాస్ కాల్స్ మాత్రం దయచేసి అస్సలు చేయకండి. ఒక అన్న ఉన్నారు మాకు, ఆయన భద్రాచలం నుంచి నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో చూస్తాడు. అది ఎన్ని స్క్వేర్ ఫీట్ వస్తుంది స్లాబ్ ఏరియా అని చెప్పి అనేసి అడుగుతుంటాడండి. సార్ ఒక మార్కెట్ ఒకలాగా ఉంటుందండి. ఇప్పుడు మేము ఉండే కాడ మార్కెట్ రేట్ వేరు ఉంటుంది, మీరు ఉండే కాడ మార్కెట్ వేరు రేట్ వేరు ఉంటుందండి. నేను చెప్పిన రేట్ ఆడ లేకపోవచ్చు, లేదంటే నేను చెప్పిన రేట్ ఆడ ఎక్కువ కావచ్చు. దయచేసి వరంగల్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రమే మాకేమైనా వర్క్ చేసుకోవాలంటే కాల్ చేయండి. బయట నుంచి మాత్రం దయచేసి కాల్ చేయకండి. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, మాతో టైం పాస్ కాల్స్ అసలే చేయకండి. మారుతి జాయ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.